మార్కండేయ నగర్లో శ్రీ హనుమాన్ మార్కండేయ పద్మశాలి సేవా సంస్థ ఆధ్వర్యంలో రిపబ్లిక్ డే సందర్భంగా సేవా సంస్థను అధ్యక్షులు సిరపురం రమేష్ జాతీయ పతాక ఆవిష్కరణ, అలాగే సేవా సంస్థ 2024 నూతన క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సేవా సంస్థ అధ్యక్షులు సిరిపురం రమేష్ గారు, శాశ్వత గౌరవ అధ్యక్షులు వేముల శ్రీనివాస్, గౌరవ అధ్యక్షులు వేముల విష్ణు, ఉపాధ్యక్షులు కోడం శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి కొక్కుల ప్రసాద్, కోశాధికారి మద్దిరాల నరేష్, భావనా ఋషి సంఘం అధ్యక్షులు కొక్కుల అంజయ్య గారు, కార్యదర్శి మరియు గౌరవ పద్మశాలి కుల బాంధవులు కొక్కుల దేవయ్య, కొక్కుల శ్రీనివాస్, కొక్కుల వేణు, నిత్యాన్న సత్రం అధ్యక్షులు వేముల శ్రీనివాస్, విశాల బిళ్ల కృష్ణహరి, వాసం రమేష్, వడ్లకొండ శంకరయ్య, రాము, విజయ్ మరియు కుల బాంధవులు పాల్గొన్నారు.
నగర్లోని గణ సేవా సంస్థాన ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవం రోజు మన వంశవృక్షం క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. దానికి మన కుల బాంధవులందరూ అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దానికి చాలా సంతోషం. అందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాను.
మార్కండేయ నగర్లోని పద్మశాలి సేవా సంస్థాన్ వద్ద రిపబ్లిక్ డే సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరణ జరిగింది. మా అధ్యక్షుడు సిరపురం రమేష్ గారి జాతీయ జెండా ఆవిష్కరణ చేశారు. మరియు అలాగే 2024 యొక్క క్యాలెండరు వంశవృక్షం క్యాలెండర్ను ఆవిష్కరణ చేయడం జరిగింది.